ఓం నమః శివాయ. కార్తీక పురాణం వినినను చదివినను ఎంతో పుణ్యఫలం. ఈ మాసంలో ఈ కార్తీక పురాణం వినడం వలన మన సకల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు పొంది పుణ్యఫలం చెంది మనం ఇహలోకమున పరలోకమున కూడా సకల సౌకర్యాలను పొందగలము. పదిహేడవ అధ్యాయం. amgeerasudu ధనలోభునకు చేసిన తత్వోపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణం వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని తొల్లి parameswarudu పార్వతీదేవికి vivarimchenu. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును నహం కారణంగా ఆచరించు వ్యవహరించుచున్నది అని amgeerasudu చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానం కారణమగుచుండును. కాన అహం బ్రహ్మయను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని dhanalobhudu కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, nenu-nadi అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వంతర్యామియై సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే నేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశించుచూ నుండున్నదే ఆత్మ అనబడును. నేను అనున్నది శరీర శరీరేంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులన్నింటినీ ఏది ప్రకాశింపు చేయును అది ఏ నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు కూడా నామరూపంబుతో నుండి నశించుననియేగాక ఇట్టి దేహమునకు జా జాగ్రత్త స్వప్న సుషుప్తి వ్యవస్థల stulasookshmasareeramulanu మూడింటి యందును nenu-nadi అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొను. ఇనుము సూదంటు రాయిని అంటు పెట్టుకుని తిరుగునట్లు శరీరం ఇంద్రియాలను ఆశ్రయించి తిరుగుచుండును అదే ఆత్మ. అట్లే అని ఆత్మ వలన తమ పని చేయును. నిద్ర నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకున్నదే ఆత్మ.
దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారపుత్రాడు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపు. తత్వమసి మొదలైన వాక్యములందరి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించింది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును. అది ఆత్మ దేహ లక్షణం. ఉండుట, జన్ జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము నుండి వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టిలో చేసినదే అని ఏ విధంగా గ్రహించమో అటులనే ఒక దేహాంతర్యామి యొక్క జీవాత్మ పరమాత్మ అని తెలుసుకుంది. జీవులచే కర్మఫలం అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు కర్మఫలమును అనుభవంతులనియు తెలుసుకొను. అందువలన మానవుడు గుణ సంపత్తుడై గలవాడే గురు శుశ్రూషను నర్చి సంసార సంబంధముకు ఆశలన్నీ విడిచి విముక్తిని అందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కార్యములను అనుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని amgeerasudu చెప్పగా dhanalobhudu నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశాధ్యాయం పదిహేడవ రోజు పారాయణం సమాప్తం.
Gayatri devotional ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.